హాయ్ నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. ఇన్స్టెంట్ గా సేమియాతో 10 నిమిషాల్లో అయిపోయే రెసిపీని అయితే ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా సేమియాని అయితే తీసుకోవాలండి. నార్మల్గా పాయసం చేసే సేమియానేనండి. ఇలా సేమియాని తీసుకున్న తర్వాత ఒక కప్పు సేమియాకు వచ్చేసి అరకప్పు దాకా చిక్కటి పెరుగునైతే వేసుకోవాలి. ఒకవేళ మజ్జిగ ఉన్నట్లయితే ఒక కప్పు దాకా మజ్జిగనైతే వేసుకోవాలి. ఇలా ఒక కప్పు సేమియాలోకి అరకప్పు దాకా పెరుగు వేసుకొని అందులోకి ఒక కప్పు దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఇలా నీళ్లు కూడా వేసుకున్న తర్వాత మంచిగా సేమియా అలానే పెరుగు చక్కగా కలిసిపోయేటట్లుగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ సహాయంతో అయితే ఇలా చక్కగా కలిపి ఒక 10 నిమిషాల వరకు అయితే ఈ సేమియానైతే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు పెరుగు అనేది సేమియాలకు బాగా పడుతుందండి. చూడండి, ఇక్కడ నీళ్లు కూడా కొద్దిగా ఎగిరిపోయాయండి. ఇలా చక్కగా మళ్ళొకసారి 10 నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా స్వీట్ కార్న్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఇవి మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోండి, లేదంటే ఏమీ లేకపోయినట్లయితే కనీసం ఆనియన్స్ ముక్కలనైనా వేసుకోవచ్చు. ఇలా మళ్ళొక రుచికి సరిపడా ఉప్పు, అలానే సన్నగా కట్ చేసి వేసుకున్న కొత్తిమీర, ఈ ప్లేస్లో మీరు కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా కారం, కారం ప్లేస్లో మీరు ఒక 2 పచ్చిమిర్చీలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, పావు టేబుల్ స్పూన్ దాకా మసాలా పౌడర్, అలానే ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్. ఈ మసాలాలు అనేది మీ ఆప్షనల్ అండి, పూర్తిగా మీ ఆప్షనల్. ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోయినట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. నార్మల్గా చేసుకున్నా కూడా ఎటువంటి మసాలాలు లేకుండా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నీ కూడా చక్కగా కలిసేటట్లుగా అయితే ఒక స్పూన్తో అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పోపు కోసం అయితే ఒక గరిటెను పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశెనగ గుళ్ళను వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చెనపప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మినపప్పు కూడా ఉన్నట్లయితే వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చీలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పోపు వేగిపోయాక ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం చక్కగా అయితే కలిసిపోయిందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం ఒక ఇడ్లీ ప్లేట్ని అయితే తీసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా మనం చక్కగా ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే ఇడ్లీలు తీసేటప్పుడు అయితే మనకు చక్కగా అయితే విడొచ్చేస్తాయండి. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్ని అయితే ఈ ఇడ్లీ ప్లేట్స్లో అయితే సర్దేసుకోవాలండి. ఇలా నీట్గా ఎక్కడ కూడా సైడ్లకు రానట్లుగా నీట్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి వాటర్ బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్ని అయితే ఈ ప్యాన్లో అయితే పెట్టేసి మూత కవర్ చేస్తూ 8 నిమిషాల వరకు అయితే మీడియం టు సిమ్లో కుక్ చేసుకోవాలి, స్టీమ్ చేసుకోవాలి. చూడండి, మనకు 8 నిమిషాల తర్వాత మనం చేయి పెట్టి చూసినట్లయితే, చేతికి అంటుకున్నట్లయితే మనకు చక్కగా అయితే కుక్ అయిపోయినట్లండి ఇడ్లీలు. చూస్తుంటేనే మనకు కూడా అర్థమైపోతుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే పక్కనుంచుకోవాలండి. మనం వేడి మీద తీసినట్లయితే ఇడ్లీ సైజ్ వచ్చేసి పర్ఫెక్ట్గా అయితే రాదండి. ఇలా చూడండి, మనకి ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత మనకి ఇది కొద్దిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనమైతే ఒక కత్తి సాయంతో అయితే మనం ఈజీగా అయితే వీటిని తీసేయొచ్చండి. అలానే లేదా కత్తి లేదా ఒక స్పూన్ సహాయంతో అయితే మనం నీట్గా అయితే ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీలను అయితే సపరేట్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. వెన్నెల నోట్లో పెట్టుకుంటే అలా వెన్నెల అయితే కరిగిపోతాయండి. టేస్ట్ అయితే ఇంకా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా మనకు ఏదైనా స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడైతే ఇలా సింపుల్గా అండ్ హెల్దీగా అయితే ఇలా ఇడ్లీ రెసిపీని అయితే చేసుకోండి. బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ ఈజీ అండ్ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఈజీగా ఇంట్లో పప్పులేమి నానబెట్టనప్పుడు, బియ్యం పప్పులు నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల ఇలా కొత్తగా అయితే బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చేసుకొని చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Thanks for watching.